శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నారద మహర్షి ప్రాచీన బర్హికి ఉపదేశం చేశాడండి. ఆ తర్వాత Prachinabarhi ఈ Prachethasulu వీళ్ళు ఏమి చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంలో ఉన్నాం. మేరు పర్వతము యొక్క శిఖరము వలె నీలదేహముతో గరుడవాహనుడై దిగివచ్చెను. అంటే నరుడుగా Narayanadu దేహధారి అయి దిగివచ్చుట అని చెప్తూ ఉన్నారు. అంటే మేరు పర్వతము హిరణ్యగర్భుడగు చతుర్ముఖుని సృష్టికి చిహ్నము. మేరు పర్వతం అంటే చతుర్ముఖుని సృష్టికి చిహ్నం. నీలదేహము ఆకాశము, దాని యందే సృష్టి దిగివచ్చెను. గరుడ వాహనము ఉచ్ఛ్వాస నిశ్వాసల గమనమునకు చిహ్నము. ఇది భాష అండి, భాగవత భాష. గరుడ వాహనము అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల గమనమునకు చిహ్నము. అది ఏ Narayanadu హరి అయి దిగివచ్చు మార్గము. అతని దేహకాంతిచే దిక్కుల అంధకారములు తొలగినవి. అంటే అర్థమేంటి? దేహము ధరించి దిగివచ్చుటయే జ్ఞానము వికసింపచేయు సాధనము. దిక్కుల అంధకారాలు తొలగినాయి అంటే దేహము ధరించి దిగిరావటం అనేటువంటిది జ్ఞానాన్ని వికసింపజేసేటువంటి సాధనం. ఎనిమిది ఆయుధములు ధరించి Narayanadu మునులచే సేవింపబడుచు పరివేష్టితుడై ఉండెను. ఇక్కడ Narayanadu గురించి చెప్తూ ఉన్నారు మాస్టారు. దానికి జీవుడికి ఎలా అన్వయమవుతుందో చూపిస్తున్నారండి. ఎనిమిది ఆయుధాలు ధరించి Narayanadu పరివేష్టితుడై ఉన్నట్ట, మునులచే సేవింపబడుచు పరివేష్టితుడై ఉన్నట్ట. అంటే ఎనిమిది ఆయుధములు అష్టవిధములైన ప్రకృతులు, వానితో అష్టాక్షరీ మంత్రము అనబడు నారాయణ మంత్రము ఏర్పడుతున్నది. అహోరాత్రములలో మూడేసి గంటలు ఒక్కొక్క ఆయుధముగా Narayanadu జీవులకు దినచర్య రూపమున ప్రత్యక్షమగును. ఈ వ్యూహమే నారాయణ కవచమును కూడా వర్ణింపబడింది అంటున్నారండి. బంగారు కుండలములు తళుక్కుమనుచుండెను అంటే ఏంటి అర్థం? శబ్దము పదవాక్యాదులుగా స్వరములుగా వినబడునట్టి జ్ఞానమయమైన మొదటి శాస్త్రం ఏర్పడినది. వినునట్టి శక్తియే కర్ణభూషణముగా వర్ణింపబడుట ఇతిహాస పురాణ కవి సమయము. ఆ తర్వాత రత్నములు తాపిన దివ్య కిరీటము ధరించెను. అంటే సౌర కుండ సౌర కుటుంబములన్నీ కూడా కూర్పు చెందెను. ఆ తర్వాత ఏమంటున్నారు? వక్షస్థున కౌస్తుభము శుభలక్షణములుగా మెరసెను. అంటేనండి, అంటే పృథివీతత్వమునకు మూలమగు ఉపాధి ఏర్పడెను. దానిని రత్నముగా గాని పుట్టుమచ్చగా గాని వర్ణింతురు. హృదయము నుండి భౌతికమైన సృష్టి సంకల్పము వెలికి వెలిగెనని అర్థము.
ఆ తర్వాత పచ్చని పట్టుబట్ట తళుకులతో అలంకరించుచుండెను. అంటే సూర్య సూర్యరశ్మి సృష్టి కొరకై వస్త్రపు టల్లికగా ఏర్పడెను. ఆ తర్వాత హారములు, బాహుపురులు, కంకణములు, గల్లుటందెలు ధరించి ఉండెను. అంటే చేతులు, కాళ్ళు, వక్షస్థలము గర్భమునందు ఏర్పడుటకు మూల రూపము కల్పింపబడెను. ఆ తర్వాత మాస్టర్ చెప్తున్నారు, Prachethasulu పది మందియు జీవుల సృష్టికి ముందు భవిష్యత్ దేహములందలి దశేంద్రియములుగా పనిచేయుటకు పుట్టిన రాజకుమారులు కదా. అసలు విషయం ఇదండి. జీవుల సృష్టికి ముందు వాళ్ళు భవిష్యత్తులో దేహం ధరించాలి. జీవులు అందరి దశ దేహం ధరించాలంటే పది ఇంద్రియాలు కావాలి. ఆ పది ఇంద్రియములుగా పనిచేయుటకు పుట్టినటువంటి రాజకుమారులు ఈ ప్రతే Prachethasulu. వారు గర్భపిండమునందు ఇంద్రియముల ఇంద్రియములుగా పెరుగుట నేర్చుకొనుటకై విరాట్ పురుషుని గర్భమున తపస్సు చేసిరి, అనగా వేడిమి పొందిరి. కనుకనే Narayanadu తన కిరణములచే వారి తాపక్లేశమును హరించెనని చెప్పబడెను. Prachethasulu సృష్టికర్తల గుణములుగా పనిచేయుచు పదివేల దివ్య సంవత్సరములు లేక సృష్టికాలమంతయు తపస్సు చేసిరి. దానికి సంగ్రహ రూపమైన కాలమున పది మాసములలో తల్లి గర్భమున ఏర్పడుదురు. జీవుడి లేనిదే వీరింద్రియములుగా దిగిరాలేరు. బ్రహ్మాండ దేవతలుగా మాత్రమే ఉండగలరు. అంతర్యామి పురుషుడు విరాట్ పురుషుడుగా దిగివచ్చుటయే ఈ పద్యమందు చేయబడిన వర్ణనము. కనుక ఏమిటయ్యా ఇది వర్ణనమంతా అనంటే కనుక అంతర్యామి పురుషుడు విరాట్ పురుషుడుగా దిగివచ్చుట. ఇందు చేయబడిన దేహవర్ణనము జీవునకేర్పడు పరిపూర్ణాకారమగు నరదేహము. ఈ జీవుడు ఎవరు? నరదేహమే, మానవదేహమే. ఈ వర్ణనం ఏంటి? జీవునకేర్పడు పరిపూర్ణాకారమగు నరదేహము. ఎనిమిది బాహువులు, ఎనిమిది ఆయుధములు వర్ణింపబడిన ప్రకృతులగు భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము దేవుడు జీవుడిగా దిగివచ్చుటయే అవతార కథలోని రహస్యము. అదండి, జేవు దేవుడే జీవుడిగా దిగి వస్తాడు. అదేనయ్యా ఇందులో రహస్యం. అందు మత్స్యకూర్మాది అందు మత్స్యకూర్మాదికములైన అవతారములున్నను నరదేహావతారములు పరిపూర్ణములు. మత్స్యావతారం, కూర్మావతారం ఉన్నాయి మనకి, కానీ ఈ నరదేహావతారాలు ఉన్నాయి, నరదేహము ధరించినటువంటి అవతారాలు ఉన్నాయే, ఇవయ్యా పరిపూర్ణములు. అంటే అవతారాల్లో కూడా ఇవి నరదేహము ధరించిన అవతారములు పరిపూర్ణములు.
కృష్ణుడు అష్టమ గర్భమున దిగివచ్చిన కథ కూడా ఈ ఎనిమిది ప్రకృతులతో అవతరించెనను కథయే. గరుడ వాహనత్వము శ్వాసరూపమున ప్రణవముగా దిగివచ్చుటకు చిహ్నము. ఆభరణములన్నీయు కార్యాచరణ సమర్థములైన దేహభాగముల ప్రవృత్తులు. మనోహరమైన ఎనిమిది బాహువుల మండలముల నడుమ వక్షస్థలమున లక్ష్మీదేవి మెరయుచున్నది. ఆమె కాంతులతో స్పర్ధ వహించి వైజయంతి అను వనమాల తళుక్కుమనుచున్నది. చుట్టూను సురలు, గరుడులు, యక్షులు, కిన్నరులు సాటిలేని గానముతో స్తుతించుచు తన కీర్తిని దిక్కులందు గుబాళింపజేయుచుండగా పురాణ పురుషుడు వచ్చి Prachethasulu నడుమ నిలబడెను. పురాణ పురుషుడు బాగా వచ్చి ఈ Prachethasulu నడుమ నిలబడ్డాడండి. అంటే సురలు, గరుడులు మున్నగు సంకేతములు తృతీయ స్కందమున వర్ణింపబడినవి అని మాస్టర్ గుర్తు చేస్తున్నారు. కరుణా కటాక్ష వీక్షణములతో రాజకుమారులను చూచి విష్ణువు మేఘ గంభీర కంఠముతో మధుర భాషణములతో ప్రేమగా ఇట్లు పలికెను. ఆ విష్ణుమూర్తి అదిగో చక్కగా దిగి వచ్చినటువంటి ఆ పురాణ పురుషుడు కరుణా కటాక్ష వీక్షణములతో ఆ రాజకుమారులను చూచి ఇదిగో ఈ విధంగా అంటున్నాడండి. శ్రీ మహావిష్ణువు Prachethasulu తో చెప్తూ ఉన్నాడండి. తాపసోత్తములైన ప్రచేతసులారా, మీరు పరస్పరత్వమునందు ప్రేమయందు భేదములేని ప్రవర్తనతో ఒకటిగా మెలగుచున్నారు. ఇట్టి సమాన ధర్మమునకు నేను వేడుక పడుచున్నాను. అంటే Prachethasulu పది మంది అంటే మనం చెప్పుకున్నాం వాళ్ళు ఇంద్రియములకు అధిపతులు అని. పది మంది ఇంద్రియమూర్తులైనను ధరించిన వాడు ఒక్కడుగనే జీవించుటకు Narayanadu వేడుకపడి ఆశీర్వదించి జీవుడై దిగివచ్చెను అంటున్నారు మాస్టారు. తప్పక మీ కోరికలు తీర్చేదను తెలుపుడు. విష్ణుమూర్తి అంటున్నాడండి, మీ కోరికలు తీరుస్తానయ్యా, తప్పకుండా చెప్పండి అంటున్నాడు. అంటే ఏంటి? ఇంద్రియములు జీవుల పరస్పరత్వమును ఏర్పరచి కోరుట తీర్చుట అను వేడుకకు ఏర్పడినవి. ఇంద్రియాలు ఎందుకు ఏర్పడ్డాయి? కోరుట తీర్చుట అనే వేడుక కోసమే ఏర్పడ్డాయి. జీవులను ఎవడైనా రాత్రియందు సుఖశయనమును చేసి నిద్రపోవుచు మిమ్ము స్మరించుకొన్నచో ధన్యుడగును. శ్రీ మహావిష్ణువు అంటున్నాడండి, జీవుడు ఎవరైనా కూడా రాత్రిపూట చక్కగా సుఖశయనం చేసి నిద్రపోతూ మిమ్మల్ని గనక స్మరించుకుంటే ధన్యుడవుతాడు. అంటే నిద్రలో ఇంద్రియ ప్రవృత్తులు అంతర్యామి దగ్గరికి పోతాయి, భగవంతుడి దగ్గరికి పోతాయి. నిద్రలో ఏమవుతుందండి? ఇంద్రియ ప్రవృత్తులు అంతర్యామి దగ్గరికి పోవును. ఈ అంశమును తెలిసి ధ్యానము చేయువాడు యోగ నిద్ర అననేమో తెలుసుకొనును.
అటి వారికి స్నేహము, పరస్పర ప్రేమ, భూతదయ, బుద్ధి నిర్మలత, సజ్జనులయందు ప్రీతియు అప్రయత్నముగా జరుగును. ఈ సాధన చేయువారికి ప్రయత్నపూర్వకముగా కలుగును. ఇవి అప్రయత్నంగా కలుగుతాయిట. అయితే ఈ సాధన చేయని వారికి ప్రయత్నపూర్వకంగా కలుగుతాయిట. అనగా సంసార బంధమున పడి మరలా శరణాగతి చెంది రక్షింపబడుదురు. అతడు సమస్త పాపములు తొలగి అటుపైన సుఖించును. ఈ భూతదయ, ప్రేమ, ఇగో ఈ బుద్ధి నిర్మలత ఇవన్నీ ఉన్నవాడు సమస్త పాపములు తొలగి సుఖిస్తాడు. అంటే మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, ఇంద్రియములు భిన్న దృష్టితో దృశ్యమానమైన లోకమును విభజించును. అట్టి ఇంద్రియములచే నడిపింపబడినచో నరులకు భిన్న దృష్టి ఏర్పడి ఎవనికి వాడుగా జీవించవలసి వచ్చును. అన్నదమ్ములు, తల్లిదండ్రులు, సజ్జనులు, పెద్దలు అనే దృష్టి అబ్బదు. తనకు కావలసిన దానిని గ్రహించి వేరు చేసుకొనుట ఒక్కటే అలవడును. కనుక ఇంద్రియ జయముతో నారాయణుని యందు అనన్య దృష్టి గలవాడు మాత్రమే ఇతరుల యందు దైవమును సాక్షాత్కరింపచేసుకొని ప్రేమతో జీవింపగలడు. నారాయణుని యందు అనన్య దృష్టి కలవాడు వాడే అటండి ఇతరుల యందు దైవాన్ని సాక్ష సాక్షాత్కరింపచేసుకొని ప్రేమతో జీవించగలిగిన వాడు వాడేట. అట్టి సామాన్యార్థమును తన దయవలన ఇంద్రియాధిపతులు కాబోవుచున్న ప్రచేతసులకు ఇంద్రియాధిపతులు కాబోతున్న ప్రచేతసులకు Narayanadu లోకహితార్థమై ప్రసాదించాడు. తత్కారణముగా నిద్రింపబోవు సమయమున ప్రచేతసులను భక్తిభావముతో స్మరించువారు పై చెప్పిన సుఖమును పొందగలరు. ఇంద్రియ వృత్తులలో మెలుగుచూ మనస్సు నిద్రించినచో ఇంద్రియములందే మేల్కొనును. ఇంద్రియములకు అధిపతులకు ప్రచేతసులను స్మరించి నిద్రి నిద్రించినచో ఇంద్రియాదులపై స్వామిత్వము కలిగి చిత్తవృత్తి నిరోధము సిద్ధించును. అదండి. సరే, ఇంకా చెప్తున్నాడు శ్రీ మహావిష్ణువు, నీకు రుద్రుడు ఉపదేశించిన రుద్రగీత అనబడు స్తోత్రమును ఎవడు నిత్యము అధ్యయనము చేయునో వాని అభీష్టములన్నీయు సిద్ధించును, ప్రజ్ఞ శుభమైన మార్గమున వర్తించును. అంటే కనుకనే వారి అభీష్టములు కోరదగినవిగా మాత్రమే ఉండుట నెరవేరుట జరుగును. మీరు సంతోషముతో తండ్రి ఆజ్ఞను స్వీకరించిరి కనుక మీ కీర్తి లోకముల యందు వ్యాపించును. అంటే ఏంటండి, ప్రచేతసులతో అంటున్నాడు విష్ణుమూర్తి, మీరు సంతోషంతో తండ్రి ఆజ్ఞను స్వీకరించారయ్యా, అందువల్ల మీ కీర్తి లోకముల యందు వ్యాపిస్తుంది. అంటే పంచేంద్రియములు తండ్రి నుండి కొడుకునకు ప్రసాదింపబడును, మరియు తండ్రి మాటను సుతుడు పాటించినచో ధర్మమార్గమేర్పడి నరుడు లోకమున కీర్తిమంతుడగును.
ఇంకా చెప్తున్నాడండి, మీకు పరబ్రహ్మముతో సమానమైన గుణములు గల పుత్రుడు ఉద్భవించును. అంటే ఏంటండి? పరబ్రహ్మమునకు గుణములుండవు. అతని నుండి పుట్టినవాడును అతని సృష్టి కొరకై గుణములను పొందినవాడును చతుర్ముఖ బ్రహ్మ. వానితో సమానమైన పుత్రుడు ఉద్భవించి బ్రహ్మ విద్యను అందించునని అర్థము. అంటే బ్రహ్మగారితో సమానమైనటువంటి కొడుకు ఉద్భవించి బ్రహ్మ విద్యను అందిస్తాడయ్యా, అది అర్థం. ఇతర పది మందికి ఒకడే పుత్రుగా పుత్రుడుగా వరమీయబడినది. పది మందికి ఒక్కడే కొడుకటండి, అతడే మనస్సు. ఈ పది ఇంద్రియాలు కదండి, వాళ్ళకి Kumarudu ఎవరు? మనస్సు. పిండాకారమగు జీవియందు మెలగుతున్న చతుర్ముఖ బ్రహ్మయే జీవి మనస్సుగా సాక్షాత్కరించును. అది పుట్టుక చేత నిర్మలము, త్రిగుణాత్మకము, ఇంద్రియముల వలన వ్యక్తమగు అస్తిత్వము కలదియు అగును. ఇంకా చెప్తున్నాడండి విష్ణుమూర్తి, అతడు మీకు ఆత్మసంతతిగా జన్మించును. అంటే ఏంటండి? దేహము పుట్టుట కాదనియు ఆత్మకు ప్రతిబింబమైన మనస్సు పుట్టుట అనియు అర్థము. మనస్సు పుట్టటం అని అర్థం. అతడు మీకు ఆత్మసంతతిగా జన్మిస్తాడంటే ఆత్మకు ప్రతిబింబమైన మనస్సు పుట్టుట అదండి అర్థం. ఈ రకంగా శ్రీ మహావిష్ణువు Prachethasulu చెబుతూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.